దౌర్జన్యాలు చేస్తే చేతులు కట్టుకుంటాం అనుకున్నారా వైఎస్ఆర్ లీడర్లు? కుక్కల్లాగా ఎవరైనా లీడర్ అనేవాడు వచ్చారు ఆడికి? తాపి పుల్లగా తాపి పిల్లలు పంపిస్తారా మీరు? పోలీసులు ఉన్నారు, కనీసం ఇంతన్నా కూడా ఇంత లేకోకుండా ఈ రోజు పోలీసు వాళ్ళు కూడా పనిచేశారు. పోలీసు వాళ్ళు కూడా ముగ్గురు పేర్లు కూడా తీసుకోండి. ఎలక్షన్ కమిషనర్ కూడా నేను వాళ్ళ మీద కూడా కంప్లైంట్ చేస్తాం. ఎందుకంటే కనీసం ఆడ గొడవ జరుగుతుంది, వాళ్ళు వస్తున్న ఏదో ముడ్డ ముగ్గురు ఒక రెండు జెండాలు పట్టుకొని తోపు జెండాలు అటు వస్తా అంటే కనీసం వాళ్ళని అడ్డుకోకుండా ఆయన ఎవరో టోపీ పెట్టుకున్నారు. ఆయన ఎవరో ఇంకొక ఆయన ఏమిచ్చాడంటే ఆయన మా వాళ్ళని వీడియో తీపిస్తావయ్యా నువ్వు నువ్వు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని వాళ్ళు జెండాలు కట్టుకొని మిందుకొద్దంటే మిందుకేం ఎవరు అంత సీరియం లేదు వాళ్ళకి. వాళ్ళకి అడ్డం పోకుండా మా కార్యకర్తల మీద నువ్వు వీడియోలు తీస్తావు. మరి అసలంత వరకు మీరు ఆ పక్క మీరు ఎందుకు తీయలేకపోయినారని పోలీసులు కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఎవరైనా లీడర్ అనేవాడు ఉన్నాడా? పిల్లలకు తాపి ఇట్లా విద్యాంగ ఇబ్బంది పెడతారా మీరు? ఎవరు కూడా భయపడరయ్యేంత సీన్ మీకు లేదని ప్రత్యేకంగా చెప్తున్నాం. మీకన్ని దొమ్మకాయలన్నీ సీన్ ఉంటే మరి ఈ గ్రామం మీరు ఎందుకు డెవలప్ చేయించుకోలేకపోయినారు? ఒక పరిటాల సునీతమ్మ తప్ప మరి ఈ గ్రామం మీ తోపు ఎమ్మెల్యే ఏమో చేశాడయ్యా? కనీసం అనవసరంగా రెచ్చగొట్టి ఇబ్బందులు పెడితే ఎవరి కాళ్ళు వాళ్ళు ఎరగొట్టేదానికి సిద్ధంగా ఉన్నామని కూడా చెప్తున్నాం. అదే TeluguDesam ప్రభుత్వం ఉన్నప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఏ ఒక్క కార్యకర్త వైఎస్ఆర్ వాళ్ళు కూడా ఇబ్బంది కూడా నేను పెట్టలేదు. ఈ రోజు నా వాళ్ళకి పోలీస్ కేసులు పెట్టిస్తారు, తన్నిస్తారు, అతి దారుణంగా ఇబ్బంది పెడతారు. ఎవరైతే నా కార్యకర్తలు మా లీడర్లు ఇబ్బంది పెట్టారో ముయ్యికి ముయ్యి చెల్లిస్తారని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఇంతవరకు నేను కూడా ఒకే అంటే అందరూ బాగుండాలా, ఓటేసిన వాడవా నా వాడే, ఓటేయకుండా నా వాడనే ప్రతి ఒక్కరికి కూడా మనం సహాయం కూడా చేశాం. ఈ రోజు మీరే మీరందరూ మీరే మీరు ఇబ్బంది కూడా చేసుకుంటున్నారు. ఇంత ముందున్న సునీతమ్మ కాదు, ఇప్పుడు వేరే రకంగా సునీతమ్మ ఉంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను. ఏమయ్యా మీకు మీ లీడర్లు లేరా? వాళ్ళు రావచ్చు కదా. చిన్న పిల్లలంతా ఐదు పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళు పంపిస్తారా? అలాంటి పిల్లలు కూడా తాపి పంపిస్తారా? కనీసం పోలీసులు కూడా తీసుకొని ఇంట్లో కుప్పలు వేసి ఎందుకు మీరు వాళ్ళు పెట్టలేదయ్యా? వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చినారు మీకు? మీకు వాళ్ళు డబ్బులు ఇచ్చినారు కాబట్టి ఈ రోజు నా కార్యకర్తలు మీకు వస్తాంటే కళ్ళ పిడించుకొని చూస్తారా మీరు? నేను కూడా కమిషనర్ పెడతాం, ఎస్పీ కూడా నేను కంప్లైంట్ చేస్తాం. ఇంత దుర్మార్గ పోలీసులు కూడా కొంతమంది ఇలాంటి కుక్కలు ఇట్లా వీళ్ళంతా ఉంటారు. చాలా మందిని పోలీసులు అన్ను, కొంతమంది పోలీసులే అవినీతి కూడా పాల్గొని ఈ విధంగా చేస్తారు. మీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వేశారని మా వాళ్ళని ఈ రోజు ఇబ్బంది పెడతారయ్యా మీరు? మీ భర్తను కూడా నేను పడతా, ఎక్కడికి ఏపీలు అక్కడ ఏపిస్తా. కమిషనర్.
కూడా నేను చేపిస్తాం. ఇన్నాళ్ళు మేము నిద్రపోయినాం. తప్పకుండా దమ్మో ధైర్యం ఉంటే మీరు రండి. అవో నీతో మీరంతా కూడా ఎక్కడ డెవలప్మెంట్ లో దాంట్లో పోటీ పడాలి. కానీ ఈ రకంగా నువ్వు యుద్ధానికి వస్తే మంచిది కాదు తమ్ముళ్ళని వాళ్ళకి కూడా చెప్తా. ఎవరో ఆరాయమంటారు, జెండా పట్టుకు పుర్రనొద్దు. ఏం చెప్తావమ్మా నువ్వు? ఉన్నారు మా ఆడవాళ్ళు కూడా. ఏ రోజు అదేం జరగలేదు. ఎవడు వాళ్ళు అసలు కోరికి కనీసం ఎమ్మెల్యే తన ధైర్యం తన పక్కన కూర్చుంటే ఏమిటి కూడా లేని వాళ్ళు ఈ రోజు మీరు మాట్లాడతారు. కనీసం వీధి లైట్లు కూడా మేము వేయించాం. ఒక వీధి లైట్ అని మీరు వేయించుకున్న అంత శక్తి లేదు మీకు. ఊరికాయ ఎవరో ఉన్నారు, ఎందుకు పడతారు మీరు? ఏది ఏమైనా మేము ఆలోచన చేసేది ఏమంటే అందరూ బాగుండాలనుకుంటాం మేము. కాబట్టి మీకు అందరికీ కూడా చెప్పాలి, మా వాళ్ళకి కూడా తెలియదు. భానుమతికి హెల్త్ బాగాలేదంటే నేనే బాధపడినా. నిజం చెప్పాలంటే ఆయమ్మ ఫోటో చూస్తే కూడా నా కళ్ళమ్మటి నీళ్ళు వచ్చాయి. కుటుంబాలు కుటుంబం పోవచ్చు. ఒక ఆడ మనిషికి హెల్త్ బాగాలేకపోయినా, క్యాన్సర్ అని చెప్తే ఎంతో హెల్త్ బాగాలేకపోయినా మనిషి ఫోటో చూపిస్తే మన వాళ్ళు ఈ విధంగా అయిందక్క అని ఇదే మద్దతు సర్వే సంబంధించిన వాళ్ళ దగ్గర ఉండే నాయకులు మా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా ఫోటోలు చూపిస్తే నేను బాధపడుతున్నాయా? మరి వాళ్ళు కనీసం మీరు బాధపడ్డారా? అది కూడా మీకు తెలియదు. ఆడవాళ్ళకంటే ఊరికే కొట్లాడి కొట్లాడితే కాదు. ఏది ఏమైనా ఎవ్వరికి కూడా భయపడొద్దండి, ధైర్యంగా ఉండి పరిటాల సునీతమ్మ, పరిటాల శ్రీరామ్ మీకు ఎప్పుడు అండగా ఉంటారని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. మా నాన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పాడు, చాలా మంది రైతులు ఉన్నారు, రైతు ప్రతి ఒక్క రైతానికి ఇరవై వేలు ఇస్తామని, ప్రతి మహిళకి నెలకొచ్చి పదహైదు వందలు ఇస్తామని, ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని, ప్రతి పిల్లవాళ్ళకి అమ్మఒడని నాన్నఒడని చేశారు వాళ్ళు. ఆ విధంగా కాకుండా అమ్మఒడి అనేది ఇంట్లో ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా చంద్రబాబు నాయుడు గారు కూడా చదువుకునే పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా పదహైదు వేల రూపాయలు కూడా వేస్తామని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. చదువుకున్న పిల్లలు ఎంతో మంది ఉద్యోగ అవకాశాలు కావాలి, అలాంటి వాళ్ళ కోసం కియా తీసుకొచ్చిన ఘనత మా నాన్న చంద్రబాబు నాయుడు గారిది. ఈ రోజు జాతీయాలు పట్టిన ఘనత తోపు బ్రదర్స్ అని కూడా మీకందరికీ కూడా చెప్తున్నాం. ఏది ఏమైనా ఉద్యోగ వచ్చేంత వరకు పిల్లలకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నాడు ఎవరు సైకో సీఎం. ఏ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. యువతంతా కూడా ఆలోచించండి, ఎవరైతే డిగ్రీ పూర్తయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా మూడు వేల రూపాయలు నెల నెల నిరుద్యోగ వృత్తి కూడా మేము ఇస్తాం. దానికి అదే విధంగా చంద్రన్న పెళ్లి కానుక లక్ష రూపాయలు ఇస్తాం, చంద్రన్న బీమా పది లక్షలు ఇస్తాం. అదే విధంగా ఇంకా చాలా వరకు మన అన్న బీసీలకు వచ్చి యాభై ఏళ్ళకే పెన్షన్ వచ్చి యాభై మూడు నాలుగు వేలు పెన్షన్ కూడా ఇప్పించే ప్రభుత్వం ఒక TeluguDesam ప్రభుత్వం అని కూడా చెప్తున్నాం. ఏది ఏమైనా ఓపికగా ఉండండి. ఎవరు ఏం చేస్తారో నేను కూడా పెట్టుకుని ఇంత ముందు మంత్రిగా ఉన్న తొక్కింటే పేర్లు వెళ్ళొచ్చు, కానీ అవన్నీ వద్దనుకున్నాం.
అలాంటి ఫ్యాక్షన్లతో ఫ్యాక్షన్ల బలై ఫ్యామిలీలు బలైనాయి. బలైన ఫ్యామిలీలు మళ్ళా చేయాలనుకుంటే అది తోకలు కట్ చేసేదానికి నేను ఉంటానని కూడా చెప్తున్నాం. రమ్మనయ్య, మీ తోపు ఎమ్మెల్యే ఎంతమంది వస్తారో ఒక్కసారి చూడండి అయ్యా. నా కార్యకర్తలు చూడరు, నన్ను భుజం మీద వేసుకొని మోసం నా కార్యకర్తలు నా ప్రాణాలకు వాళ్ళ ప్రాణాలు ఇచ్చేదానికి మా కార్యకర్తలు కూడా ఉన్నారు. ఏది ఏమైనా సమయం పాటించండి. వచ్చే TeluguDesam ప్రభుత్వం ఎక్కడైతే వాళ్ళు గొడవ పెట్టుకున్నారో ఆ గుండం తాకే పోయి భారీ ఎత్తున మీటింగ్ కూడా పెడతానని ప్రత్యేకంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మీకు అందరు TeluguDesam నాయకులకు, మా మద్దతు TeluguDesam నాయకులకు, సీనియర్ నాయకులు, మా మహిళా సోదరిమణులకి అందరూ కూడా మనం మీకు అందరికీ పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ, వచ్చే మంది అని చెప్పి మీ మెలేసి చెప్పండి, మా అక్క గెలుస్తుంది. మీరు ముప్పై రెండు వేలు ముప్పై రెండు వేల ఓట్లు దొంగ ఓట్లు చేర్చుకునే ప్రకాష్ తోపు బ్రదర్స్ ముప్పై రెండు వేల ఓట్లు చేర్చుకున్నారు కాబట్టి ఈ రోజు వాళ్ళు గెలిచారు. ఏం గెలిపోయా నువ్వు? ఏదో అన్ని మా వాళ్ళంతా వేస్తున్నారు, ఎవరు వేయలేదని నువ్వు ఎక్కించిన దాంట్లోనే ఇంకా ఐదు వేలు తగ్గాయి. దానికని ఏది ఏమైనా మీరందరూ కూడా జాగ్రత్త ఉండాలని మరొక్కసారి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు.